నమస్కారం కిరణ్ రాయల్ గారు.
నమస్కారం సీమరాజా గారు, వైసీపీ అధికారి. ఇప్పుడు వైసీపీ మీరు టీడీపీయా?
సార్ మేము ఎప్పుడు వైసీపీనే సార్, మేము అట్లా పార్టీలు మారే వాళ్ళం కాదండి
ఒక సలహా ఇస్తానండి మీ పార్టీ వాళ్ళకి.
సార్.
సోషల్ మీడియాలో నా మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ మీ జగన్ మీద పెట్టుంటే ఎలక్షన్ లో ఒక 10 సీట్లు ఎక్కువ వచ్చేది మీకు.
అట్లా కాదు సార్, ఇప్పుడు అది పక్కన పెట్టండి సార్. మాకు 11 వచ్చినాయి, మేము మళ్ళీ 2039లో 49లో అయినా గెలుస్తాం సార్. అది కాదు, ఇప్పుడు మీ మీద ఈ విధంగా ట్రోల్ చేసి ఈ విధంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తి పోసినారు. ఇప్పుడు ఆ లక్ష్మి అనే మహిళ ఎవరైతే ఉన్నారో జైపూర్ నుంచి పోలీసులు రావడం ఏంది సార్ తిరుపతికి? ఎక్కడ జైపూరు, ఎక్కడ తిరుపతి అండి? అంటే మొత్తానికి మీరు చెప్పిందే కరెక్ట్ అంటారా?
సార్ ఎప్పుడు వాస్తవాలు చెప్తారు సార్, కొన్ని కొన్నిసార్లు జనం నమ్మరు. వాళ్ళు కొన్ని వాళ్ళకి సంబంధించిన సాక్షి పేపర్, వైసీపీ పేటీఎం వాళ్ళు ఏదో కిరణ్ రాయల్ జగన్ తిట్టాడు, చిట్టిరెడ్డి అన్నాడని చెప్పేసి నన్ను నా కుటుంబాన్ని నానా హింస పెట్టారు. నేను చెప్పాను కదా, అమ్మాయి మీద జైపూర్ లో, బెంగళూరులో, వైజాగ్ లో, విజయనగరంలో చీటింగ్లు, ఫ్రాడ్ కేసులు, అబ్బాయిలతో వీడియో కాల్ మాట్లాడి డబ్బులు వేసే కేసులు ఉన్నాయి.
ఉన్నాయి అన్నారు సార్.
అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి.
ఓకే
ఈ అమ్మాయి 2 సంవత్సరాలుగా పరారీలో ఉంది.
ఓకే,
ఎప్పుడైతే టీవీల ముందు వచ్చిందో నా అమ్మాయి ఫ్రాడ్ చేసింది, ఫ్రాడ్ అంటే నన్ను నమ్మక నన్ను నానా
అదే సార్, అదే అదే
అనేక కేసులు ఉన్నాయి.
మీరు మొత్తానికి కిరణ్ రాయల్ గారే నెగ్గినారు. ఆ అమ్మాయి ఏదైతే ఫ్రైడే ఉన్నదో ఆ ఫ్రైడేనే కరెక్ట్ అయింది.
కాదు, నిజం నెగ్గింది, కూటమి నెగ్గింది.
అదే అదే సార్, అదే మీ కూటమి నెగ్గింది, మా వైసీపీ పోయింది. మేము ఏం చేసా మా బతుకులు ఆకే అటర్లాగా అవుతున్నాయి sir.
వైసీపీ అంతే. మీ బతుకులకి చరమగీత పాడారు దగ్గరలో ఉందండి.
Okay sir, okay, thank you sir మాకు టైం ఇచ్చినందుకు.
రైట్ రాజా గారు.
Okay sir. నమస్కారం కిరణ్ రాయల్ గారు.
నమస్కారం సీమరాజా గారు, వైసీపీ అధికారి. ఇప్పుడు వైసీపీ మీరు టీడీపీయా?
సార్ మేము ఎప్పుడు వైసీపీనే సార్, మేము అట్లా పార్టీలు మారే వాళ్ళం కాదండి
ఒక సలహా ఇస్తానండి మీ పార్టీ వాళ్ళకి.
సార్.
సోషల్ మీడియాలో నా మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ మీ జగన్ మీద పెట్టుంటే ఎలక్షన్ లో ఒక 10 సీట్లు ఎక్కువ వచ్చేది మీకు.
అట్లా కాదు సార్, ఇప్పుడు అది పక్కన పెట్టండి సార్. మాకు 11 వచ్చినాయి, మేము మళ్ళీ 2039లో 49లో అయినా గెలుస్తాం సార్. అది కాదు, ఇప్పుడు మీ మీద ఈ విధంగా ట్రోల్ చేసి ఈ విధంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తి పోసినారు. ఇప్పుడు ఆ లక్ష్మి అనే మహిళ ఎవరైతే ఉన్నారో జైపూర్ నుంచి పోలీసులు రావడం ఏంది సార్ తిరుపతికి? ఎక్కడ జైపూరు, ఎక్కడ తిరుపతి అండి? అంటే మొత్తానికి మీరు చెప్పిందే కరెక్ట్ అంటారా?
సార్ ఎప్పుడు వాస్తవాలు చెప్తారు సార్, కొన్ని కొన్నిసార్లు జనం నమ్మరు. వాళ్ళు కొన్ని వాళ్ళకి సంబంధించిన సాక్షి పేపర్, వైసీపీ పేటీఎం వాళ్ళు ఏదో కిరణ్ రాయల్ జగన్ తిట్టాడు, చిట్టిరెడ్డి అన్నాడని చెప్పేసి నన్ను నా కుటుంబాన్ని నానా హింస పెట్టారు. నేను చెప్పాను కదా, అమ్మాయి మీద జైపూర్ లో, బెంగళూరులో, వైజాగ్ లో, విజయనగరంలో చీటింగ్లు, ఫ్రాడ్ కేసులు, అబ్బాయిలతో వీడియో కాల్ మాట్లాడి డబ్బులు వేసే కేసులు ఉన్నాయి.
ఉన్నాయి అన్నారు సార్.
అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి.
ఓకే
ఈ అమ్మాయి 2 సంవత్సరాలుగా పరారీలో ఉంది.
ఓకే,
ఎప్పుడైతే టీవీల ముందు వచ్చిందో నా అమ్మాయి ఫ్రాడ్ చేసింది, ఫ్రాడ్ అంటే నన్ను నమ్మక నన్ను నానా
అదే సార్, అదే అదే
అనేక కేసులు ఉన్నాయి.
మీరు మొత్తానికి కిరణ్ రాయల్ గారే నెగ్గినారు. ఆ అమ్మాయి ఏదైతే ఫ్రైడే ఉన్నదో ఆ ఫ్రైడేనే కరెక్ట్ అయింది.
కాదు, నిజం నెగ్గింది, కూటమి నెగ్గింది.
అదే అదే సార్, అదే మీ కూటమి నెగ్గింది, మా వైసీపీ పోయింది. మేము ఏం చేసా మా బతుకులు ఆకి అటర్లాగా అవుతున్నాయి సార్.
వైసీపీ అంతే, మీ బతుకులకి చరమగీత పాడారు దగ్గరలో ఉందండి.
Okay sir, okay, thank you sir మాకు టైం ఇచ్చినందుకు.
రైట్ రాజా గారు.
Okay sir.
నీ ఓటుని నీ వేటుకే వాడుతుంటే వింతగా జుట్టు పట్టి రచ్చ కీడ్చి నిలదీయవనేరుగా ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా. పనైపోద్ది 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 రారా.